ముక్కు అవినాష్ అంటే jabardasth Avinash అని ఇట్టే గుర్తుపడతారు. ఇక అవినాష్ తన చక్కని కామెడీతో అందరినీ ఎంతగానో మెప్పిస్తూ వస్తాడు. అయితే తన పర్సనల్ లైఫ్లో ఎన్నో విభేదాలను ఎదుర్కొన్న విషయం తెలిసిందే. ఇక తన భార్య అనుజని పెళ్లి చేసుకున్న తర్వాత ఏడాది తిరగకుండానే అభిమానులకి తన భార్య పండంటి బిడ్డకి జన్మనివ్వబోతుంది అంటూ శుభవార్తని అందించడం జరిగింది. కానీ అది జరిగి ఎన్నో నెలలు కాకుండానే బిడ్డని కోల్పోవాల్సిన వచ్చిన విషయాన్ని చెప్పుకుంటూ, అలానే ఆడవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా ఎన్నో విషయాల్ని అభిమానులకి పంచుకుంటూ వచ్చింది ఈ జంట. అయితే ఇప్పుడు త్వరలోనే వాళ్ళ సొంత ఇంటి కలను కూడా నిజం చేసుకోబోతున్నట్లు సంక్రాంతి రోజున రివీల్ చేసుకుంటూ వచ్చినట్లే ఇప్పుడు తన భార్య అనుజ మరోసారి తల్లి కాబోతున్నట్లు, అలానే ప్రస్తుతం మూడో నెల ప్రెగ్నెన్సీ అనే విషయాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పటికే తన భార్యకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని నెట్టింట వైరల్గా మార్చేశారు తన ప్రేమతో వ్యక్తపరుచుకుంటూ. అవినాష్ ఇటీవల బిగ్ బాస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా నిలిచి ప్రస్తుతం ఎన్నో సక్సెస్ని, హ్యాపీ న్యూసెస్ని వింటున్నాడని చెప్పుకోవాలి.